JKC WEEKEND NEWS కు తిరిగి స్వాగతం. ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ గురువారం జిల్లాలోని ముప్పై ఒక్క కేంద్రాల్లో నిర్వహించారు. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పలు కేంద్రాలు సందర్శించి ఓటర్లతో మాట్లాడారు.
జిల్లాలో ప్రశాంత వాతావరణంలో ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ శాసనమండలి నియోజకవర్గ పోలింగ్ జరుగుతోందని జిల్లా ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ వెల్లడించారు. గురువారం ఎన్టీఆర్ మున్సిపల్ కార్పొరేషన్ ఉన్నత పాఠశాలలో జరుగుతున్న srikakulam, విజయనగరం, విశాఖపట్నం ఉపాధ్యాయ శాసనమండలి ఎన్నికల పోలింగ్ను జిల్లా ఎస్పీ కేవీ మహేశ్వర్ రెడ్డితో కలిసి ఆయన సందర్శించారు. ఓటర్లతో మాట్లాడి ఏమైనా సమస్యలున్నాయని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మూడు డివిజన్లలో ఆర్డీఓలు నోడల్ అధికారులుగా ఉన్నట్లు పేర్కొన్నారు. జిల్లాలో ముప్పై ఒక్క పోలింగ్ కేంద్రాల్లో ఎలాంటి సమస్య లేకుండా ప్రశాంత వాతావరణంలో పోలింగ్ జరుగుతుందన్నారు. మూడు డివిజన్ కేంద్రాల్లో పోలింగ్ మెటీరియల్ ఇరవై ఆరవ తేదీన పంపిణీ చేయడమైందని, పోలింగ్ పూర్తయిన తర్వాత పోలింగ్ మెటీరియల్ ఎప్పుడైతే తీసుకున్నారో అక్కడే బ్యాలెట్ బాక్సులు తిరిగి అందజేయాలన్నారు. srikakulam నుంచి పోలింగ్ బాక్సులను విశాఖపట్నంలో ఆంధ్ర యూనివర్సిటీలోని ఇంజనీరింగ్ బ్లాక్లో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్కు తరలిస్తామని తెలిపారు. పోలింగ్కు ప్రైవేటు, ప్రభుత్వ పాఠశాల అర్హులైన ఉపాధ్యాయులు వచ్చే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. జిల్లా యంత్రాంగం తరపున కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశామని తెలిపారు. అన్ని పోలింగ్ కేంద్రాల వద్ద తాగునీరు, టాయిలెట్లు తదితర మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసినట్లు కలెక్టర్ వివరించారు. కార్యక్రమంలో srikakulam రెవెన్యూ డివిజనల్ అధికారి కె సాయి ప్రత్యూష, తహసీల్దార్ తదితరులు పాల్గొన్నారు. అంతకుముందు జిల్లా joint collector Farman Ahmed Khan N T R municipal corporation ఉన్నత పాఠశాలలో జరుగుతున్న పోలింగ్ కేంద్రాలను పరిశీలించారు. పోలింగ్ కేంద్రాల వద్ద సమస్యల గురించి పోలింగ్ సిబ్బందిని అడగ్గా ఏ విధమైన సమస్యలు లేవని పోలింగ్ సిబ్బంది జేసీకి తెలిపారు. పోలింగ్ కేంద్రాల్లోకి వెళ్లే పోలింగ్ జరుగుతున్న స్థలాన్ని ఆయన పరిశీలించారు.
వేసవిలో నీటి ఎద్దడి లేకుండా జిల్లా గ్రామీణ నీటిపారుదల శాఖ అధికారులు అప్రమత్తంగా వ్యవహరించాలని రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు సూచించారు. ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో ఫోన్లో మంత్రి మాట్లాడారు.
జిల్లాలో వేసవి తీవ్రతను దృష్టిలో పెట్టుకుని నీటి ఎద్దడి నివారణకు ప్రత్యేక చర్యలు చేపట్టాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అధికారులను ఆదేశించారు. గ్రామీణ నీటి సరఫరా విభాగం పర్యవేక్షణ అధికారికి ఈ మేరకు చరవాణిలో మాట్లాడి జిల్లా పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. ప్రధానంగా నీటి ఎద్దడి ఎదురయ్యే గ్రామాలను గుర్తించి అక్కడ ఉన్న రక్షిత మంచినీటి పథకాలకు మరమ్మతులు చేపట్టాలని ఆదేశించారు. ప్రధానంగా ఉద్దానం ప్రాంతానికి తాగునీరు అందిస్తున్న ప్రధాన రక్షిత మంచినీటి పథకం పనితీరును మంత్రివర్యులు అడిగి తెలుసుకున్నారు. జిల్లాలో ఇతర మండలాల్లో ఉన్న రక్షిత మంచినీటి పథకాలు పనితీరుపై నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. బోరు బావులు మరమ్మతులు చేపట్టాలని సూచించారు. తాగునీటి అవసరాలకు నిధుల కొరత లేదని ప్రభుత్వం ఈ మేరకు చర్యలు తీసుకుంటుందని అన్నారు.
నలభై ఎనిమిది వేల కోట్లతో వ్యవసాయ బడ్జెట్ను రాష్ట్ర శాసనసభలో మంత్రి అచ్చెన్నాయుడు ప్రవేశపెట్టారు. రైతన్నకు కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తుందని ఈ సందర్భంగా ఆయన స్పష్టం చేశారు.
రాష్ట్ర శాసనసభలో వ్యవసాయ బడ్జెట్ను రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు శుక్రవారం ప్రవేశపెట్టారు. నలభై ఎనిమిది వేల మూడు వందల నలభై ఒకటి పాయింట్ ఒకటి నాలుగు కోట్ల రూపాయల కేటాయింపులను వ్యవసాయం, దాని అనుబంధ రంగాలకు కేటాయిస్తూ శాసనసభలో వ్యవసాయ బడ్జెట్ను ప్రకటించారు. అంతకుముందు రాష్ట్ర కేబినెట్ సమావేశంలో కూడా వ్యవసాయ బడ్జెట్ సభ్యులు ఆమోదించారు. ప్రాధాన్యత అంశాలు పరిశీలిస్తే విత్తన రాయితీ పంపిణీకి రెండు వందల నలభై కోట్లు, ఎరువుల బఫర్ స్టాక్ నిర్వహణకు నలభై కోట్ల రూపాయలు, ప్రకృతి వ్యవసాయానికి అరవై ఒకటి పాయింట్ ఏడు ఎనిమిది కోట్లు, వ్యవసాయ యాంత్రీకరణకు రెండు వందల పంతొమ్మిది పాయింట్ ఆరు ఐదు కోట్లు, రైతులకు వడ్డీ లేని రుణాల కింద రెండు వందల యాభై కోట్లు, అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకం అమలుకు తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు, ఉచిత పంటల బీమా కోసం వెయ్యి ఇరవై మూడు కోట్ల రూపాయలు, వ్యవసాయ శాఖకు పన్నెండు వేల నాలుగు వందల ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది కోట్ల రూపాయలు, ఉద్యానవన శాఖకు తొమ్మిది వందల ముప్పై పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల రూపాయలు, పట్టు పరిశ్రమకు తొంభై ఆరు పాయింట్ రెండు రెండు కోట్ల రూపాయలు, మత్స్యరంగానికి ఐదు వందల నలభై పాయింట్ ఒకటి తొమ్మిది కోట్ల రూపాయలు, ఉపాధి హామీకి ఆరు వేల ఇరవై ఆరు పాయింట్ ఎనిమిది ఏడు కోట్ల రూపాయలు, ఎన్టీఆర్ జలసిరికి యాభై కోట్ల రూపాయలు, నీటి వనరుల శాఖకు పన్నెండు వేల తొమ్మిది వందల మూడు పాయింట్ నాలుగు ఒకటి కోట్ల రూపాయలు కేటాయింపు చేసినట్లు వ్యవసాయ శాఖ మంత్రి.
కుంభమేళాను తలపించింది శ్రీముఖలింగం. వంశధార నదీ తీరాన లక్షలాది జన సముద్రం. హరహర మహాదేవ శంభో శంకర అంటూ భక్తులు కీర్తిస్తుండగా ఉత్సవ మూర్తులకు శాస్త్రోక్తంగా అర్చక బృందం చక్రతీర్థ స్నానం నిర్వహించారు.
దక్షిణ కాశీగా పేరొందిన శ్రీముఖలింగం శైవక్షేత్రం మరోవైపు వంశధార నదీ తీరం భక్తజన సముద్రంగా మారాయి. శివనామస్మరణతో మారుమోగాయి. మహాశివరాత్రి ముగింపు ఉత్సవాల్లో భాగంగా శుక్రవారం శ్రీ ముఖలింగేశ్వరుడు పార్వతీ సమేతంగా మిరియాపల్లి రేవులో చక్రతీర్థ స్నానం ఆచరించారు. ఈ అద్భుత దృశ్యాన్ని తిలకించేందుకు ఉత్తరాంధ్రతో పాటు ఒడిశా నుంచి లక్షలాది మంది భక్తులు తరలివచ్చారు. నదీ తీరంలో స్నానాలు ఆచరించి శ్రీ ముఖలింగేశ్వరుని దర్శించుకున్నారు. శ్రీ ముఖలింగేశ్వరుడి చక్రతీర్థ స్నానాలకు భక్తులు పోటెత్తారు. మహాశివరాత్రి ఉత్సవాల ముగింపు సందర్భంగా శుక్రవారం ఎల్ఎన్పేట మండలం మిరియాపల్లి వద్ద వంశధార నదిలో శ్రీముఖలింగేశ్వరుడికి చక్రతీర్థ స్నానాలు వైభవంగా నిర్వహించారు. జిల్లాతో పాటు విశాఖ, విజయనగరం, ఒడిశా తదితర ప్రాంతాల నుంచి భక్తులు తరలివచ్చారు. శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో పార్వతీ పరమేశ్వరుల ఉత్సవమూర్తులను శ్రీముఖలింగంలోని దక్షిణ ద్వారం నుంచి ఆలయ ప్రధాన అర్చకులు ప్రభాకర్ శర్మ, పెద్దలింగన్న ఆధ్వర్యంలో మంగళ వాయిద్యాల నడుమ బయటకు తీసుకొచ్చారు. నంది వాహనంపై ఉంచి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం నంది వాహనంపై స్వామివారి ఊరేగింపు ప్రారంభించారు. మిరియాపల్లి రేవుకు చేరుకోగా వేదమంత్రాల నడుమ ఉత్సవమూర్తులకు చక్రతీర్థ స్నానాలు చేయించారు. ఆనవాయితీ ప్రకారం మిరియాపల్లిలో లుకలాపు వంశానికి చెందిన నాయుడు కుటుంబ సభ్యులు శ్రీముఖలింగేశ్వరుడికి ఉత్సవమూర్తులకు క్షీరాభిషేకం చేశారు. అనంతరం మళ్లీ ఊరేగింపుగా స్వామివారిని శ్రీముఖలింగేశ్వరంలోని గర్భగుడికి తీసుకువెళ్లి పూజలు చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా తొమ్మిది వందల యాభై మంది పోలీసులు సిబ్బంది ఈ బందోబస్తు నిర్వహించారు.
ఎస్పీ మహేశ్వర్ రెడ్డి వెబ్కాస్టింగ్ ద్వారా చక్రతీర్థ స్నాన ఘట్టాన్ని పరిశీలించారు.
ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సర పరీక్షలు జిల్లాలో శనివారం ప్రశాంతంగా ప్రారంభమయ్యాయి. తొలి రోజు ఆరు వందల ఎనభై ఐదు మంది విద్యార్థులు జిల్లాలో గైర్హాజరైనట్లు ఇంటర్మీడియట్ బోర్డు అధికారులు తెలిపారు. జిల్లా వ్యాప్తంగా డెబ్బై ఐదు కేంద్రాల్లో శనివారం నుంచి ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరం పరీక్షలు ప్రారంభమయ్యాయి. పరీక్షలకు తొలి రోజు కావటంతో వారికి కేటాయించిన పరీక్షా కేంద్రాలకు విద్యార్థులు ఉరుకులు పరుగులు పెట్టారు. ఈ పరీక్షలకు ఇరవై ఒక్క వెయ్యి నూట ఇరవై ఏడు మంది విద్యార్థులు హాజరు కావాల్సి ఉండగా ఆరు వందల ఎనభై ఐదు మంది గైర్హాజరయ్యారని ఆర్ఐఓ పి దుర్గారావు తెలిపారు. తొలి రోజు జరిగిన ప్రథమ సంవత్సరం ఇంటర్ పరీక్షలకు తెలుగు, సంస్కృతం, హిందీ మాధ్యమాల్లో విద్యార్థులు పరీక్ష రాశారు. జిల్లా వ్యాప్తంగా పలు పరీక్షా కేంద్రాల్లో వేసవి తీవ్రత కారణంగా ఉక్కపోతతో విద్యార్థులు పరీక్ష రాయాల్సి వచ్చింది. జిల్లా వ్యాప్తంగా ముప్పై మండలాల్లో డెబ్బై ఐదు కేంద్రాల్లో ఈ పరీక్ష జరుగుతోందని, ఇందుకోసం పకడ్బందీ పరీక్షల నిర్వహణకు ఎటువంటి మాస్ కాపీయింగ్కు ఆస్కారం లేకుండా డెబ్బై ఐదు మంది చీఫ్ సూపరింటెండెంట్లు, ముప్పై ఒక్క మంది కస్టోడియన్లు, నాలుగు సిట్టింగ్ స్క్వాడ్లు, నాలుగు ఫ్లయింగ్ స్క్వాడ్లు, పదహారు వందల యాభై మంది ఇన్విజిలేటర్లను పరీక్షల విధులకు కేటాయించడం జరిగిందని ఆర్ఐఓ దుర్గారావుతో పాటు పరీక్షల చీఫ్ సూపరింటెండెంట్ సౌభాగ్యలక్ష్మి తెలిపారు. ఆర్ఐఓ దుర్గారావు ఆధ్వర్యంలో D Shyam Sundar, G Simhachalam, D E P సభ్యులు పలు పరీక్షా కేంద్రాలతో పాటు పెద్దపాడు సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల, బ్యాంకర్స్ కాలనీలో ఉన్న శ్రీ చైతన్య జూనియర్ కళాశాలను తనిఖీ చేసి పకడ్బందీ పరీక్షల నిర్వహణకు పలు సూచనలు చేశారు. జిల్లాలో ఇంటర్మీడియట్ మొదటి, ద్వితీయ సంవత్సర పరీక్షలకు విధులు అప్రమత్తంగా నిర్వహించాలని జిల్లా ఎస్పీ కెవి మహేశ్వర్ రెడ్డి ఆదేశించారు. శనివారం ఉదయం నుంచి ప్రారంభమైన ఇంటర్ మొదటి సంవత్సరం పరీక్షా కేంద్రాలను ఎస్పీ సందర్శించారు. స్థానిక ప్రభుత్వ మహిళా జూనియర్ కళాశాల పరీక్షా కేంద్రాన్ని పరిశీలించి పరీక్షలు జరుగుతున్న తీరును ఆరా తీశారు. రాత పరీక్షల్లో అభ్యర్థులకు ఎటువంటి ఆటంకాలు తలెత్తకుండా పరీక్షా కేంద్రాల వద్ద పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశామని ఎస్పీ తెలిపారు. ఆ దిశగా పరీక్షల విధుల్లో ఉన్న పోలీసులు విధులు నిర్వర్తించాలన్నారు. పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులకు నిర్దేశించిన సమయం లోపలే పరీక్షా కేంద్రాలకు అనుమతించాలని ఆదేశించారు. అన్ని పరీక్షా కేంద్రాల వద్ద నూట నలభై నాలుగు సెక్షన్ అమల్లో ఉంటుందని, పరీక్ష రాసే విద్యార్థి మినహా ఇతరులను పరీక్షా కేంద్రాల వద్ద అనుమతించవద్దన్నారు. పరీక్ష నిర్వహిస్తున్న సమయంలో సమీప ప్రాంతాల్లో ఉన్న జిరాక్స్ సెంటర్లను తెరిచేందుకు వీలు లేదని, ఆ దిశగా చర్యలు చేపట్టాలని ఎస్పీ సూచించారు. విద్యార్థులు మాల్ ప్రాక్టీస్ కు పాల్పడకుండా పరీక్షల నిర్వాహకులు, అధికారులు సమన్వయంతో విధులు నిర్వర్తించాలని సూచించారు. తొలి రోజు జరిగిన పరీక్షలు ప్రశాంతంగా జరిగాయని ఎస్పీ ఈ సందర్భంగా వివరించారు.
న్యాయ విషయాల పట్ల అవగాహన పెంపొందించుకుని అవసరమైన వారికి సహాయం లీగల్ సర్వీసెస్ అథారిటీ ద్వారా అందించాలని పారా లీగల్ వాలంటీర్లకు జిల్లా ప్రధాన న్యాయమూర్తి జునైద్ అహ్మద్ సూచించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ ఆదేశాల మేరకు జిల్లా ప్రధాన న్యాయమూర్తి, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ అధికారి స్థానిక న్యాయ సేవా సదనంలో జిల్లాలో గల పారా లీగల్ వాలంటీర్లతో శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ప్రజల్లో న్యాయ విజ్ఞానం ఎక్కువగా చేరే విధంగా ఈ పారా లీగల్ వాలంటీర్లు పనిచేయనున్నారని తెలిపారు. ప్రజల మధ్య చట్టాల గురించి అవగాహన కల్పించడంలో న్యాయం అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశ్యంతో ఈ పారా లీగల్ వాలంటీర్స్ పనిచేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పారా లీగల్ వాలంటీర్లకు పిల్లలు, ఆస్తి, కుటుంబ వివాదాల చట్టాలు, క్రిమినల్ చట్టాలు, నాల్సా, అసంఘటిత రంగ కార్మికుల స్కీమ్, గృహ హింస చట్టం, పని ప్రదేశాలలో మహిళలపై హింస చట్టాలు, లింగ నిర్ధారణ చట్టం, కనీస వేతనాల చట్టం, షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగల అట్రాసిటీల నిరోధక చట్టం గురించి విపులంగా వారి వారి ప్రభుత్వ అధికారులు, న్యాయవాదులతో శిక్షణ ఇప్పించారు. అలాగే వీరికి ప్రభుత్వ కార్యాలయాలలో, జైళ్లు, ఎంఆర్ఓ ఆఫీస్, పోలీస్ స్టేషన్లలో జరుగుతున్న విధులకు దగ్గరగా సమీక్షించి అక్కడ జరగనున్న పని విధులను వివరించారు. తదుపరి పారాలీగల్ వాలంటీర్లకు ఐడి కార్డులను జిల్లా ప్రధాన న్యాయమూర్తి చేతుల మీదుగా బహూకరించారు. JKC weekend news ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే వారం ప్రసారమయ్యే JKC weekend న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Please subscribe, like, share and comment on J K C Media.